అక్రాస్ the state రేపు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నడుస్తుంది. అందులో భాగంగా మన డిస్ట్రిక్ట్ కూడా ఫుల్లీ ప్రిపేర్ అయి ఉన్నాము. సో రేపు మనకు mega parent teachers meeting across all the schools in the district నడుస్తుంది. సో మన జిల్లాలో almost one thousand seven hundred eighty eight schools ఉన్నాయి. So primary schools, high schools, residential schools, tribal schools, అన్ని రకాల స్కూల్స్లో కూడా ఈ mega parent teachers meeting tomorrow it will be happening. So mega parent teachers meeting purpose మనకు ఆర్టీఐ యాక్ట్లు కానీ మనకు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలు కానీ క్లియర్గా ఉన్నాయి. ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రావాలంటే దానికి all the stake holders participate చేస్తేనే బాగుంటుంది, దానికి ఇంపార్టెన్స్ కూడా తెలుస్తుంది, అది ఇంప్రూవ్ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పర్పస్ అదే. So community participation in the schools, in the education, in the to improve the quality of the education. So ఇదే పర్పస్లోనే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ రేపు will be conducting. So ఇందులో అన్ని స్కూల్స్లో there is a schedule given. So మనకు షెడ్యూల్ ప్రకారం నైన్ ఓ క్లాక్ మనం స్టార్ట్ చేస్తాము. నైన్ టు నైన్ థర్టీ అందరినీ welcome చేస్తాము పేరెంట్స్ని. సో పేరెంట్స్ వచ్చినాక వాళ్ళని రిసీవ్ చేసుకుంటాము. తర్వాత హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని చెప్పేసి మా పిల్లవాడు ఒక పెర్ఫార్మెన్స్, అకాడమిక్ పెర్ఫార్మెన్స్ కానీ, వాల్యూస్ కానీ, స్పోర్ట్స్ కానీ, so what is the strength and ఏ ఏరియాలో ఆ పిల్లవాడు ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి అన్నీ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని చెప్పేసి every student will have one holis holistic progress card. ఈ హెచ్పిసి కార్డ్స్ కూడా రేపు టీచర్ ఆ పేరెంట్ని పిలిచి వన్ ఆన్ వన్ ఇంటరాక్ట్ చేసి ఆ పిల్లవాడి స్ట్రెంగ్త్, వీక్నెసెస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఏ ఏరియాలో ఫోకస్ చేయాలని చెప్పబోతున్నారు. సో ఆ షెడ్యూల్స్ అయినాక మనకు parent and all the local అందరూ కమ్యూనిటీ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి క్లాస్ వైజ్గా మదర్స్కి రంగోలీ కాంపిటీషన్స్ను, పేరెంట్స్కి టగ్ ఆఫ్ వార్ అలాంటి కాంపిటీషన్స్ కూడా పెట్టబోతున్నాము. సో అది అయినాక మొత్తం ఈ ఓవరాల్గా ఈ స్కూల్కి ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ కావాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్స్ కావాలి, లోకల్ సపోర్ట్ డోనర్స్ ఏం చేయవలసిన ఉంటుంది. సో అలాంటి ఆ స్కూల్ యొక్క స్ట్రెంగ్త్, వీక్నెసెస్, నెసెసిటీస్ కూడా అసెస్ చేసుకొని అవి కూడా మన ఎస్ఎంసి పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో అన్నీ డిస్కస్ చేసుకొని అది కూడా రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని ఇంకా అలాంటి స్కూల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి కావాలో అది ముందుకు తీసుకెళ్ళబోతున్నాము. సో ఇవన్నీ రేపు జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏదంటే all the parents of the government schools students, so దయచేసి అందరూ హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ ఇవ్వాలి, అందరూ రావాలి. ఒక సెలబ్రేషన్ మోడ్లో రేపు ఇది మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా లో కాస్ట్ నో కాస్ట్లో మన పిల్లలే తయారు చేసేసి వాళ్ళ పేరెంట్స్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. చాలా బ్యూటిఫుల్ ఇన్విటేషన్స్ వచ్చాయి. సో ఇన్విటేషన్స్ నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకొని డెకరేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్కి హెచ్పి హెచ్పిసి కార్డ్స్ రాసుకోవడం నుంచి, అది కాకుండా మనం మన జిల్లాలో ఒక థర్టీ సిక్స్ స్కూల్స్కి మనం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం. వేరెవర్ స్క్రీనింగ్ is done అక్కడికి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబడుతుంది. సో పిల్లవాడు ఒక ఫిజికల్ హెల్త్ స్టేటస్ కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాము, ఒక హెల్త్ కార్డ్ స్క్రీనింగ్ అయిన లో స్కూల్స్లో ఒక థర్టీ సిక్స్ స్కూల్స్లో హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తాము. సో ఇవన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని. క్వశ్చన్స్ ఉన్నాయా?
ఈ మెసేజ్ కొంచెం బాగా టెలికాస్ట్ చేయండి. I want all the parents to participate in this program. I'm going to participate in Denduluru Zilla Parishad High School, ఎందుకంటే మన చిల్డ్రన్ హోమ్ ఒకటి ఉంది. దాంట్లో around seventeen girl childrens are there. ఆ పిల్లలకు నేనే కస్టోడియన్ అవుతాను కాబట్టి యాజ్ అ పేరెంట్గా I'm going to attend in that school to find out where they are standing in the academic progress. Thank you.
ఇప్పటి వరకు అంటే పాత్రికేయులకు అందరికీ నా నమస్కారం అండి. ఇప్పటి వరకు మన గౌరవ కలెక్టర్ గారు మన మెగా పీటీఎం గురించి మేడం గారు చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు మరి మనం మన స్కూల్ ఎన్రోల్మెంట్ని బట్టి మనం మన దగ్గర thirty five lakhs ninety two thousand eight hundred అంత బడ్జెట్ అంటే అన్ని స్కూల్స్ కూడా వెళ్ళిపోయింది. అంటే మన మెగా పీటీఎం జరుపుకోవటానికి మన స్టేట్ గవర్నమెంట్ మనీ ఇచ్చారు, అందరికీ వెళ్ళిపోయింది. ఆ పద్ధతిలోనే చేసుకుంటున్నారు. మేమందరం కూడా టీములు పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని చూసి వస్తున్నాము. టీములు వేసుకొని మరి పదమూడు కమిటీలు ఏర్పాటు చేశారు. బడ్జెట్ కమిటీ, ఇన్విటేషన్ కమిటీ, అలా రకరకాల కమిటీలు, డిసిప్లిన్ కమిటీ, పదమూడు రకాల కమిటీలు వేశారు. మన దగ్గర అన్ని చోట్ల కూడా బాగా జరుగుతుంది. కాన్స్టిట్యూషన్స్ వైగా ఒక థర్టీ సిక్స్ కూడా సెలెక్టెడ్ స్కూల్స్ని సెలెక్ట్ చేశారు. అందులో మరి మన కొంతమంది విఐపీలు కూడా అటెండ్ అవుతారు. అదేవిధంగా మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా స్టేట్ నుంచి వచ్చేది ఫస్ట్ టైం ఇస్తున్నారు. అందులో F A one, F A two marks కూడా మా రాసిస్తున్నారు. పేరెంట్స్కి ఇవన్నీ తెలియాలి. ఇదంతా కూడా ఏంటంటే లెర్నింగ్ అవుట్కమ్ బాగా పెంచాలని, అంటే ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతోనే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని కూడా పంపించారు. అదేవిధంగా పిల్లల హెల్త్ కార్డులు కూడాను మనం డిఎంహెచ్ఓ సహకారంతో అన్ని స్కూళ్ళల్లో కూడాను వాళ్ళ హెల్త్ కార్డులు ప్రిపేర్ అయ్యాయి, ఆ స్కూల్స్కి వెళ్తున్నాయి. అదేవిధంగా రేపు మనకు మెను కూడా సాటర్డే మెను ఏదైతే ఉందో వైట్ రైసు, అంటే మామూలుగా గ్రీన్ లీవ్స్ రైస్ చేస్తారు, దాని బదులు వైట్ రైసు, పప్పు కానీ పప్పు చారు కానీ, గ్రీన్ చిక్కీ, రాగి జావా, లోకల్గా దొరికేటువంటి వెజిటబుల్ కర్రీ కూడా చేయమని పొద్దున వచ్చింది. ఆ విధంగా పొద్దున నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యి వెల్కమ్తో స్టార్ట్ అయ్యి తర్వాత మదర్స్కి అయితే రంగోలీ, ఫాదర్స్కి అయితేనేమో టగ్ ఆఫ్ వారు అవి పెట్టి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి మధ్యాహ్న భోజనం కార్యక్రమంతో రోజు యాజ్ యూజువల్గా సాటర్డే పెట్టే భోజనంతో స్వీట్ పొంగల్తో సహా అన్నీ అవే చేయమన్నారు. దానికి సంబంధించి మనం స్కూల్ వాళ్ళందరికీ చెప్పాము. ఎందుకంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి దానికి సరిపడా మెను అదంతా ఎస్టిమేషన్ చేసుకొని ఎటువంటి అంటే తల్లిదండ్రులే ఇప్పుడు మనకు వాళ్ళే అతిథులు, పేరెంట్సే అతిథులు కాబట్టి వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకోవాలని చెప్పి మనము చెప్పాము. అదేవిధంగా మాకు మన మేడం ఇప్పుడు కూడా మండల స్పెషల్ ఆఫీసర్స్ అందరికి కూడాను ఒక వెబెక్స్ పెట్టి వాళ్ళ దగ్గర గురించి కూడా అన్నీ ఎలా జరుగుతున్నాయో తీసుకోమని చెప్పారు. ఇది పండుగ వాతావరణంలో చేసుకునే ప్రోగ్రాము, ఇది స్టేట్ మొత్తం జరుపుకుంటున్నటువంటి ప్రోగ్రాము. అది మన జిల్లాలో కూడా సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను అండి. ఇది.